Our hearts beat to the city streets. We began to feel the fire.
Hello friends, welcome to Telugu Life Notebook channel. ఈరోజు మనం ఒక పల్లెటూరులో ఒక చేపల పెంపకం గురించి తెలుసుకోవడానికి వచ్చాం. సో అక్కడ చేపలు పెంచే అన్న ఒక అన్న దగ్గరికి వచ్చాం. ఆ అన్న చెప్పండి అన్న, ఏం చేపలు వేశారు?
మామూలుగా ఫంగస్ రూప్ చంద్ ఇక్కడ ఈ నేలకు పెరిగేది ఫంగస్ రూప్ చంద్. తెలసేప పెరగదు.
ఓకే అన్న.
తెలసేప అంటే గండి కానీ బొచ్చి కానీ ఇవి పెరుగుదల తక్కువ, అంటే ఖర్చు ఎక్కువ, అది పెరుగుదల తక్కువ, మనకు లాభాలు పెద్దగా ఉండవు.
ఓకే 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 అన్న.
ప్లస్ ఈ ఫంగస్ కానీ రూప్ చంద్ కానీ అయితే మనకి అనువుగా ఉంటుంది, అంటే జబ్బులు తక్కువ వస్తాయి, ఎక్స్పోర్ట్కి మనకు అనువుగా ఉంటుంది.
ఓకే ఓకే. మనకి ఎక్స్పోర్ట్ అంటే ఎక్కడికన్నా మనం చేసేది?
ఎక్స్పోర్ట్ అంటే బెంగళూరు వెళ్తూ ఉంటాయి, కలకత్తా వెళ్తూ ఉంటాయి.
ఆహా, ఓకే.
అది మన విజయవాడ నుంచి ఇక్కడికి వచ్చి బ్రోకర్లు తీసుకెళ్తారు, లేదంటే మన నెల్లూరులో ఉన్న వాళ్ళు కూడా కొంతమంది ఇక్కడి నుంచి వేసుకెళ్తూ ఉంటారు.
మనం ఓకే అన్న.
అయితే అవి మేము కొనేది మాత్రం 5 అంగుళాలు కొంటాం.
చిన్న చిన్న చేపలు, ఓకే.
చిన్న సైజు, ఈ సైజు 5 అంగుళాలు కొంటాం. ఆ పిల్లలు వచ్చి 4 రూపాయలు 3 రూపాయలు.
ఈ ఈ ఈ బిట్టుకి ఎన్ని చేపలు పడవచ్చు అన్న మీ అంచనా?
వాటికి మామూలుగా ఎకరాకు వచ్చి పంగాస్ అయితేనేమో 10,000 5,000 10,000 నుంచి 5,000 మధ్యలో వేస్తాము మనం, పిల్లలు వేస్తాము.
పిల్లలు వేసుకుంటాం. ఓకే
అదే రూప్ చంద్ అయితే ఎకరాకి 1000 నుంచి 2000 వరకే, ఎందుకంటే దానికి ఆక్సిజన్ ప్రాబ్లం ఎక్కువ వస్తూ ఉంటుంది, అందువలన దానికి తక్కువ వేస్తూ ఉంటామంట.
ఓకే ఓకే ఓకే.
అవి వేసిన తర్వాత 2 నెలలు ఇప్పుడు పంగాస్ అనుకోండి, మేము కొన్నది 6 నెలలు పిల్లలు కొంటే దగ్గర దగ్గర సంవత్సరం పిల్లల గుంటలోనే ఉంచుతాం.
ఓకే అన్న.
పిల్లల గుంటలో ఉంచిన తర్వాత అప్పుడు షిఫ్ట్ చేస్తాం పెద్ద చెరువులోకి.
ఓకే ఓకే.
షిఫ్ట్ చేసిన కాడి నుంచి అంటే ఇంచుమించు దానికి సంవత్సరం దాటితే, సంవత్సరం దాటిన కాడి నుంచి ఎదుగుదల బాగుంటుంది. ఎదుగుదల బాగుండడం వల్ల ఏంటంటే పెద్ద చెరువులు వేస్తాము. పెద్ద చెరువులు దానికి మేతలు కూడా బాగా ఫ్రీగా తీసుకుంటూ ఉంటాయి, బాగా తిరుగుతూ ఉంటాయి. ఆ టైంలో అది అప్పటి నుంచి స్టార్ట్ చేస్తే మనకి 7 నెలలు 8 నెలలు పడుతూ ఉంటుంది.
ఓకే అన్న.
అదే రూప్ చంద్ అయితే మామూలుగా అది కొనడం 2 నెలలు 3 నెలలు పిల్ల కొంటాం. అదే చిన్న చిన్న పండ్లు అంటే ఎకరం పండ్లు ఉంటే ఒక 5 నెలలు అలా ఉంచుతాము.
ఓకే
ఉంచి దాన్ని పెద్ద చెరువులోకి మారుస్తాం. పెద్ద చెరువులో మార్చిన తర్వాత ఇంచుమించు 4 నెలలు 5 నెలల్లో మళ్ళీ అది పట్టుబడికి వస్తుంది.
ఓకే ఓకే అన్న.
వాడు దాన్ని మామూలుగా ఈ వ్యాపారస్తులు వస్తూ ఉంటారు బ్రోకర్స్ మధ్యలో, మేము డైరెక్ట్గా మనం అయితే పంపలేం.
ఓకే. ఈ ఫంగస్ అన్ని ఎక్కడ వాడుతున్నా?
కానీ
ఇది తినడానికైనా మనం మనగా ఎట్లా?
అవి తినడానికైతే అని అనట్లేదు, కానీ ఎక్కువగా మెడిసిన్కి వెళ్తుంది అనే ఉద్దేశంతో అంటూ ఉంటారు.
ఓకే, ఫంగస్. ఓకే ఓకే.
అది మనకి తెలీదు, తినేవాళ్ళు కూడా తింటారు, తక్కువ.
అదే నేను ఎప్పుడు ఓకే, తక్కువ, ఎక్కువ మెడిసిన్ వాడతారు.
మనం వేసిన తర్వాత 10 నెలలకి స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఫంగస్ అనుకోండి, 10 నెలల నుంచి స్టార్ట్ అవుతుంటే ఒకేసారి రావు, కొన్ని పెరుగుతూ ఉంటాయి, కొన్ని తగ్గుతూ ఉంటాయి.
ఓకే.
అందుకని మనం గ్రేడింగ్ చేస్తాం.
అప్పుడు ఎట్లా మనం గుర్తించాలండి వాటిని?
గ్రేడింగ్ వల్లకు లాగిన తర్వాత దాన్ని మనం పట్టుబడేసరికి ఏమో పైకి వేస్తాము, చిన్నపిల్లల వెనక్కి వదిలేస్తూ ఉంటాం.
ఆహా, ఓకే. ఓకే ఓకే.
అది పట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక 2 నెలలు మళ్ళీ మళ్ళీ వెంటనే వచ్చేస్తాయి ఫంగస్ అయితే. మనం వేసే మేతను బట్టి స్పీడ్గా వస్తాయి. తర్వాత మళ్ళీ 2 నెలలకు మళ్ళీ లాక్కోవచ్చు.
ఓకే
అదే రూప్ చంద్ అనుకోండి, ఖచ్చితంగా 6 నెలలు పెంచాలి. 6 నెలలకి కరెక్ట్గా వచ్చేస్తాయి.
ఓకే.
వచ్చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ పిల్ల వేసిన తర్వాత మళ్ళీ 6 నెలలు పెంచితే మళ్ళీ కరెక్ట్గా వచ్చేస్తాయి. రూప్ చంద్కి పంగాసుకున్నటువంటి తేడా అనమాట.
తేడా.
ఓకే.
ఇకపోతే రొయ్యల సంగతికి వస్తే మనకి వస్తాయి కానీ వేసుకోవడానికి రొయ్యలు బాగానే ఉంటుంది, కానీ ఖర్చు ఎక్కువ, టెన్షన్తో కూడింది, ఆక్సిజన్ ప్రాబ్లం ఎక్కువ.
ఇంకా రొయ్యలు అవన్నీ ఇక్కడ మనకి ఓకే. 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 పెట్టుబడి ఎక్కువ.
మన క్లైమేట్లో ఆక్సిజన్ చాలా డౌను.
ఓకే. ఈ ఏరియాలోనా?
మన ఏరియాలో ఉన్నటువంటి పరిస్థితిని బట్టి అంటే క్లైమేట్లో చాలా
ఓకే. ఓకే. అంటే ఎండ తక్కువ ఉండాలా రొయ్యలు అంటే? ఇంకా ఆక్సిజన్ అంటే మనం ఎలా డిసైడ్ చేయగలం?
ఎండ తక్కువ అంటే ఆటోమేటిక్గా మనకి ఒక మీటర్ ఉంటుంది, మీటర్ ఉంటుంది.
ఓకే. ఆక్సిజన్ మీటర్లో చెక్ చేసుకుంటే. ఓకే.
అది గాలిలో ఎంతవరకు తేమ ఉంది, ఎంతవరకు ఆక్సిజన్ లెవెల్ ఉంది, వాటర్లో ఎంతవరకు ఆక్సిజన్ లెవెల్ ఉంది అనేది మనకు చెప్తూ ఉంటాయి.
ఆక్సిజన్ ఉంది. ఓకే. ఏం మీటర్? ఆ మీటర్ పేరు ఏం పేరునా?
అది దాని మీటర్ పేరు అది DO metre అంటారు, DO testing metre అంటారు.
ఆక్సిజన్ మీటర్ అంటారా? Okay. Okay.
అది దాంట్లో లిక్విడ్ రూపంలోనూ ఉంటాయి, ప్లస్ ఎలక్ట్రికల్ రూపంలోనూ కూడా ఉంటాయి.
ఓకే.
మనం ఎక్కువగా మేము ఏంటంటే లిక్విడ్ రూపంలో తీసుకొస్తూ ఉంటాం.
ఓకే.
తీసుకొచ్చి చెక్ చేసుకుంటే ఇప్పుడు నైటు 12, 1 గంట దాటిన తర్వాత చెక్ చేసి చేస్తూ ఉంటాము. అయితే అవన్నీ రిస్క్. ఇప్పుడు ఈ
Okay. అవును. లాభం ఎలా ఉంటుందో ఒక ఇది పెట్టుబడి కూడా.
ఇప్పుడు రొయ్యలకి పెట్టుబడి ఎకరానికి వచ్చి 2 లక్షలు 3 లక్షలు పడుతుంది.
ఓకే.
కానీ వస్తే బాగానే వస్తాయి, దెబ్బ కొట్టిందంటే మాత్రం మనం తట్టుకోలేం.
ఓకే.
అది ఉన్నవాళ్ళు ఏంటంటే ఎక్కువగా చెరువులు చేసేవాళ్ళు, ఒక 20-30 ఎకరాలు చేసేవాళ్ళు అయితే దాంట్లో 2 ఎకరాలు 3 ఎకరాలు వేసుకుంటూ ఉంటారు 20-30 దాటితే.
కొంచెం బాగా. అవును. అవును. రిస్క్. అవును. ఓకే.
అదే వేయడమే రొయ్యల చెరువులు అని అంటే మాత్రం రిస్కే చాలా.
వేస్తే మటుకు రిస్క్ అయితే మళ్ళీ బాగా లాస్ కూడా అవ్వచ్చు.
ఒకప్పుడు మేము కూడా వేసాము, వేసి
ఇప్పుడు మనం తినే చేప అయితే అన్నీ మన చెరువులో గండి కానీ కొరమీన ఇవన్నీ మనం ఇక్కడ చెరువులో పట్టుకోవాల్సిందే.
గండి గండి కానీ చెరువులో పట్టుకోవాల్సింది. అంటే మన చెరువులో పెరుగుతాయి,
ఇక్కడ మనం ఇక్కడ పెరుగుతాయి.
Late Process, Plus వాటికి కొంచెం ఇది ఇప్పుడు రొయ్యలు చెప్తున్నాం కదా, రొయ్యల్లాగా దానికి కూడా ఆక్సిజన్ ప్రాబ్లం అవి వస్తూ ఉంటాయి, Plus virus వస్తూ ఉంటుంది.
Okay. Okay. Late process. Okay.
పక్క చెరువుకు ఇక్కడ ఏంటంటే మన చెరువులకి పక్కన చెరువులు
Okay. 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 మన స్టార్టింగ్ టైప్ ఆఫ్ బిజినెస్లో ఫంగస్ ఈ రూప్ చంద్ బెటర్.
బెటర్. అంటే అది అవును, ఇది మనం తెలిసి తెలియని వాళ్ళు అయితే ఫంగస్ రూప్ చంద్ వేసుకున్న కవర్ అయిపోద్ది.
కొంచెం మనం నాలెడ్జ్ వచ్చాక కొంచెం వేసుకోవడం. ఓకే. కొంచెం చెట్టు.
ఈ తెల్ల చేప కానీ రొయ్యలు కానీ అంటే బాగా ఎక్స్పెక్టెడ్ అయ్యి ఉండాలి, మెలకువగా ఉండాలి, చాలా చాకచక్యంగా అప్పటికప్పుడు నిర్ణయాలు తీసుకునేటువంటి శక్తి ఉండాలి, ప్లస్ చేతిలో డబ్బులు ఉండాలి.
ఓకే. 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 పెట్టుబడి పెట్టుకుని. ఓకే. పెట్టుబడి. ఓకే. మన చిన్నపాటి రైతులకైతే ఇది చాలా బెటర్.
చాలా బెటర్.
ఓకే. మనకేమన్నా ఒక 10 years అట్లా ఎక్స్పీరియన్స్ వచ్చినా మన బెటర్ వచ్చినప్పుడు వాటికి వెళ్ళడం బెటర్. అది కూడా కొంత
బెటరు. కానీ సాధారణంగా అంత సాహసం ఎవరు చేయరు.
చెయ్యరు. ఓకే. ఓకే. మన చిన్న టైప్ రైతులు.
ఎందుకంటే మనం 10 సంవత్సరాల నుంచి లాగింది ఒక్క సంవత్సరాలు కొట్టుకెళ్ళిపోద్ది రొయ్య అయితే.
ఓకే. ఓకే అన్న. మీరు ఈ ఫంగస్ అన్ని ఏ మెడిసిన్లో వాడతారా అన్న మనకు ఐడియా ఉంటుందన్న? అంటే
మెడిసిన్స్ పెద్దగా
పలానా మెడిసిన్లను మనకేమైనా ఉంటుందా మనం?
మెడిసిన్ అంటే మామూలుగా ఇది ఫంగస్ని పెంచేటప్పుడు ఆ వాటర్ లెవెల్ అంటే నీట్గా ఉండకూడదు, కొంచెం కలర్ ఉండాలి.
ఓకే. ఓకే.
దానికి పొటాసు MOP అని మన అగ్రికల్చర్ వాడతారు, అది MOP అని మ్యారిటా పొటాష్, అది కలర్ కోసం వాడతాము. ఆ కలర్ ఉండడం వల్ల ఏంటంటే అది నీటిలో దాక్కోవడానికి, దాంట్లో సురక్షితంగా ఉండడానికి, వైరస్లు తట్టుకోవడానికి ఉపయోగపడుతూ ఉంటుంది.
ఓకే.
బాగా తెల్లగా ఉందనుకోండి, కొంచెం వైరస్ త్వరగా అటాక్ అవుతూ ఉంటుంది.
ఓకే.
వాటి గురించి మేము ఈ కలర్ రావడానికి MOP అని, లేకుంటే ఏదన్నా చెక్క కానీ, అంటే ఏం చెక్క అంటారు, శనగ చెక్క, పల్లీల చెక్క అంటారు కదా, చెక్క కానీ నానబెట్టి అవి వేయడం కలర్ బెల్లంగా.
ఓకే అన్న. ఓకే. కొత్తగా ఈ బిజినెస్ ఇట్లా ఫంగస్ స్టార్ట్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి మీరేం చెప్పగలుగుకుంటున్నారు, ఇట్లా ఏం చెప్పాలి అనుకుంటున్నారు? ఈ బిజినెస్ ఎవరైనా స్టార్ట్ చేసుకోవాలనుకుంటున్నారు. సో ఇప్పుడు ఆయనే ఉన్నాడు సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, ఈ పొలం కొనుక్కుని ఇది ఇట్లా స్టార్ట్ చేసుకోవాలనుకుంటున్నాడు. ఆయనకి ఫస్ట్ ఒక 2 మాటలు చెప్పాలంటే ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఫస్ట్ చెప్పాలి అని అంటే దానికి ఆసక్తి ఉన్న వాళ్ళైతే నలుగురిని కనుక్కొని ఏ విధంగా చేయాలి, మనకి ఎకరాకి ఏ లోతు తవ్వాలి, ఎంత లోతు తవ్వాలి అనేది ముందు తెలుసుకొని దానికి
ఓకే. ఓకే. వాటర్ అవైలబిలిటీ కూడా మనకి చెరువు ఇట్లా ఉండాలి కదా దగ్గరలో.
అది ఇప్పుడు చెరువు పంగాస్కి అయితే చెరువు వాటర్ కంటే కూడా బోర్ వాటర్ బాగుంటుంది,
ఓకే.
రూప్చంద్కి అయితే చెరువు వాటర్ బాగుంటుంది.
ఓకే.
అలా దాని అనుభవాన్ని బట్టి మన ఆసక్తిని బట్టి కూడా కొత్తగా చేసేవాళ్ళు ఖచ్చితంగా కొత్తగా చేసేవాళ్ళు ఎవరైనా సరే వేరే రైతుల్ని, అనుభవం ఉన్న రైతుల్ని తెలుసుకొని, అంటే వాళ్ళని కాంటాక్ట్ చేసి వాళ్ళ సలహా మేరకు చేయడం వల్లే బెటరు.
కొంచెం వేరే రైతులతో తెలుసుకొని స్టార్ట్ చేయడం బెటర్. ఓకే. ఓకే.
లేదు మనం కొత్తగా చేసేసి మనం వచ్చి కదా అని చేస్తే మాత్రం లాస్ వచ్చే అవకాశాలు మాత్రం ఎక్కువగా ఉంటాయి.
ఒక 5-6 ఒక మనకి సంవత్సరానికి ఆదాయం ఎట్లా ఉండొచ్చు అన్న? మన పెట్టుబడులు కానీ మనకి పర్లేదా, మరి కొంచెం నష్టాలు ఏముంటాయి?
ఇప్పుడు 5 లక్షలు పెట్టుబడి పెట్టామనుకోండి, ఇప్పుడు 10 ఎకరాలు ఉంది, 10 ఎకరాల మీద ఒక 5 లక్షలు పెట్టుబడి పెట్టామనుకోండి, 1 లక్ష ఒక 50,000 అలా వస్తుంది.
ఓకే అన్న.
అలాగే 10 ఎకరాల మీద ఒక 30-40 లక్షలు పెట్టుబడి పెట్టామనుకోండి, చేపను బట్టి
ఓకే. మనం పెట్టుబడి పెట్టే చేపను బట్టి కూడా ఆదాయం పెరుగుతుంటుంది.
30 లక్షలు పెట్టామనుకోండి, 30 లక్షలకి ఒక 5 లక్షలు అలా వచ్చే అవకాశాలు ఉంటాయి.
ఇబ్బందులు ఏమన్నా నష్టం అని మన పెట్టుబడికి తగ్గి.
అంటే మనకి ఇబ్బందులు పెట్టుబడికి అని అంటే కేవలం మార్కెటింగ్ మీద ఆధారపడి ఉంటుంది.
Okay. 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 Okay.
మనం అప్పుడు ఒకసారి 75 రూపాయలు ఉండాల్సిన పంగాసు ఏంటంటే సడన్గా 50 రూపాయలకి 45 రూపాయలకి పడిపోద్ది.
Fungus rate తగ్గినప్పుడు మనకు కొంచెం ఇబ్బంది కూడా
ఆ టైంలో నష్టపోతాడు ఖచ్చితంగా.
నష్టపోతారు, రైతు నష్టపోతారు.
అంతే తప్ప చనిపోవడము వైరస్ మాత్రం కొంచెం తక్కువే.
వీటి తక్కువ, కానీ మార్కెట్ని బట్టి మనకి ఫంగస్ గురించి అయితే ఇది ఫంగస్ రూప్ చంద్ గురించి మీరు కూడా ఒకసారి ఆన్లైన్లో మీరు ఆ google సెర్చ్ చేస్తే ఏ మెడిసిన్ వాడతారన్న క్లారిటీ వస్తుంది.
ఇప్పుడు
ఇది చేపల గురించి విన్నామే కానీ ఫంగస్ రూప్ చంద్ అని కొత్తగా వింటున్నాం. కొరమీనా ఇలాంటి అయితే మనం తినే చేపల గురించి ఎప్పుడు చూస్తాం. సో కొత్తగా ట్రై చేసాం. Please like and support for this channel for more videos. Thanks అన్న. Thanks Mohan అన్న.
okay. ఓకే.